ఒక పెయిన్, ఒక బాధ, గుండెల్లో ఏదో ఒక బరువుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎవరితో ఎవరితో చెప్పుకోలేని ఒక పెయిన్, గుండెల్లో ఏదో ఒక బరువుగా, ఒక వెయిట్, ఒక బరువుగా ఎవరితో చెప్పుకోలేమన్నమాట. ఒక బాధ అలా అనిపిస్తూ ఉంటుంది. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు కానీ, అలా బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదా వర్క్ చేసుకుంటున్న టైంలో ఉన్నట్లుండి వితిన్ సెకండ్స్లో మూడ్ అనేది చేంజ్ అయిపోయి మూడ్ అనేది చేంజ్ అయిపోతుంటుందన్నమాట. మూడ్ అనేది చేంజ్ అయిపోయి ఒక పెయిన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. చాలా బాధపడుతుంటారు. గుండె గుండెల్లో ఏదో ఒక బరువుగా, ఇక్కడ గుండెలో ఏదో ఒక బరువుగా, వెయిట్ వెయిట్గా బరువుగా, అదొక పెయిన్ పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. చాలా మూడ్ ఆఫ్గా, ఒక పెయిన్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే నువ్వనే ఒక ఒక వ్యక్తి, ఒక పర్సన్ మామూలుగా ఎవరు అని అడిగితే పేరు చెప్తారు, లేకుంటే పలానా వాళ్ళ అబ్బాయి అని, లేకుంటే పలానా వాళ్ళ అమ్మాయి అని అలా చెప్తారనమాట. ఏం చేస్తున్నారు అంటే క్వాలిఫికేషన్ ఏం చేస్తున్నారో అది చెప్తారు, లేకుంటే మామూలుగా ఏమన్నా ఏమన్నా వర్క్ చేస్తుంటే ఆ వర్క్ అలా చెప్తారనమాట. ఇవి పక్కన పెడితే అసలు ఎవరు అంటే ఒక Peacefull వే. నువ్వు అనే వ్యక్తివి ఎవరు అంటే నువ్వు ఒక పీస్ఫుల్వి, నువ్వు ఒక హ్యాపీనెస్వి. ఐడెంటిఫికేషన్ అనేది పక్కన పెడితే, క్వాలిఫికేషన్ అనేది పక్కన పెడితే, నేమ్ అనేది పక్కన పెడితే, పలానా వాళ్ళ అబ్బాయివి, పలానా వాళ్ళ అమ్మాయివి అనేది పక్కన పెడితే ఎవరు అంటే ఎస్, నువ్వు ఒక పీస్ఫుల్వి, నువ్వు ఒక హ్యాపీనెస్వి. అయితే ఈ బాధ, ఈ పెయిన్, ఈ గుండెల్లో ఒక విధమైనటువంటి ఒక బరువు అసలు ఎందుకు వస్తుంది ఇలాగా, ఎందుకు అలా, అసలు ఎందుకు అలా అనిపిస్తుంటుంది? వితిన్ సెకండ్స్లో హ్యాపీగా ఉంటాము, అందరితో బాగా మాట్లాడుతుంటాము, మన పనులు పనులు చేసుకుంటూ ఉంటాము, నార్మల్గా ఉంటాము, అలా జరిగిపోతూ ఉంటుంది. వెంటనే అప్పుడప్పుడు అలా మూడ్ అనేది చేంజ్ అయిపోయి ఒక విధమైనటువంటి ఒక పెయిన్, గుండెలు ఏదో ఒక బరువుగా ఎవరితో చెప్పుకోలేము. నిజా నిజంగా నిజానికి ఎవరితో చెప్పుకోలేము. అలా ఒక గుండెలు ఏదో ఒక బరువుగా అలా అనిపిస్తుంది అనమాట. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఎస్, నువ్వెవరో నువ్వు తెలుసుకోవడానికే ఇలా జరుగుతుంది. నువ్వెవరో అసలు నిజానికి నువ్వెవరో, నువ్వంటే నేమా, నీ పేరా కాదు, క్వాలిఫికేషన్ కాదు. నిజానికి నువ్వు ఒక పీస్ఫుల్వి, నువ్వు ఒక హ్యాపీనెస్వి. ఎస్, నువ్వు ఒక పీస్ఫుల్వి, నువ్వు ఒక హ్యాపీనెస్వి, అదే నువ్వు. ఓకే.